యోగా సంబంధించిన పెయింటింగ్స్ చేయించడం. ఫైనల్గా the most important registration. So registrations ఎక్కువ మంది మన జిల్లాలో మాత్రం దాదాపు ఒక పది లక్షల మందిని మనము రిజిస్టర్ చేయాల్సి ఉంది. సో రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి, ఒక యాప్ ఇచ్చి ఉన్నారు. ఫలానా జూన్ ట్వంటీ ఫస్ట్ జరుగుతున్న ఆ యోగా ప్రోగ్రాంలో మీరు ఎక్కడ నుంచి పార్టిసిపేట్ చేస్తారు, whether you be going to Vizag or మీ ఉన్న మీ ఎక్కడ ఉన్నారో ఆ చోట్లోనే అక్కడ ఉన్న సెక్రటేరియట్ పరిధిలోనే మీరు అటెండ్ అవుతారా అని ఆప్షన్ అడగడం జరుగుతున్నది. సో దాంట్లో వారు రిజిస్టర్ చేసుకోవచ్చు. Very simple registration. So ఈ రిజిస్ట్రేషన్ని ప్రతి ఒక్క సెక్రటేరియట్ స్టాఫ్స్ వారికి ఆల్రెడీ కేటాయించిన క్లస్టర్లో ఇప్పుడు జిఎస్డబ్ల్యూఎస్లో కూడా యాప్ ఇచ్చారు. సో దాంట్లో మీరు రిజిస్ట్రేషన్ చేయించాలి. సో ఇప్పుడు.
యోగా అనేది మనిషి యొక్క జీవన విధానంలో ఒక భాగం కావాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి గౌరవ ప్రధానమంత్రి గారు మొన్న అమరావతి వచ్చినప్పుడు ఆయనకి స్పెషల్గా ఇన్వైట్ చేసి మరి ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇందులో మేడం గారు ఇప్పుడు క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ మనకి చెప్పారు. ప్రధానంగా ఇక్కడ మనము అన్ని వాక్స్ ఆఫ్ లైఫ్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి పెద్దలు, పిల్లలు, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్, లేడీస్ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనము దీంట్ని యోగా అనేది ఏదో ఒక ఈ కార్యక్రమం కోసం కాకోకుండా మనం అందరం ప్రభుత్వ ఉద్యోగులు, మనం అందరం స్ట్రెస్ఫుల్ లైఫ్ను అనుభవిస్తున్నాం. సో దీన్ని మనం డైలీ మన దైనందిన కార్యక్రమంలో ఒక భాగస్వామ్యం అయ్యేటట్టు, మన ఆరోగ్యం అంతా బాగుండేటట్టు కార్యక్రమంకి డిజైన్ చేయడం జరిగింది.